హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ట్రిప్కి వెళ్ళామని చెప్పాను కదా, ట్రిప్లో ఇది Day-1 అండి. అయితే నేను కోయంబత్తూర్లో ఫస్ట్ డే మేము ఎక్కడికి వెళ్తామో గెస్ చేయగలరా అని అడిగితే కొంతమంది ఈషా ఫౌండేషన్స్ అని చెప్పేసి గెస్ చేశారండి. అవును కరెక్టే. మేము ఫస్ట్ అయితే కోయంబత్తూర్ వెళ్ళి రీచ్ అయ్యాక అక్కడ ఒక రూమ్ తీసుకున్నాము. అక్కడ ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు ఈషా ఫౌండేషన్స్కి అయితే మేము బయలుదేరుతున్నామండి. మధ్యాహ్నం లంచ్ చేసే వరకు కూడా నేను ఎస్టర్డే అదే మొన్న పెట్టిన వీడియోలో ట్రావెల్ vlogలో షేర్ చేసేసాను. ఇంకా లంచ్ తర్వాత మేమైతే ఇలా బయలుదేరి వస్తున్నాము. ఇంకా దారిలో అయితే కాఫీ తాగడం కోసం అని చెప్పేసి మా వాళ్ళైతే ఆపారండి కారు. కోయంబత్తూర్లో కాఫీ ఫేమస్ అంటారు కదా, అయితే నేను కాఫీ టీలు ఏమీ తాగను, మీకు ఆల్రెడీ చెప్పాను ఇదివరకటి వీడియోస్లో. ఇంకా మా వాళ్ళందరూ కూడా కాఫీ తీసుకుని తాగుతున్నారు, చాలా బాగుంది అని చెప్పేసి అంటున్నారు అనమాట. అయితే అమ్మ కూడా కాఫీ టీ తాగదు, కానీ ఈ మధ్యన టీ అయితే అలవాటు చేసుకుందండి అమ్మ. కొంచెం హెడేక్గా ఉంటుంది అని చెప్పేసి వర్క్ స్ట్రెస్ వల్ల టీ అలవాటు చేసుకుంది. ఇంకా అమ్మ అయితే టీ తాగిందనమాట. ఇంకా నేను మాత్రం అలవాటు చేసుకోవాలనుకున్నా చేసుకోలేను. ఇంకా అందుకనేసి అక్కడ ఒక ఐస్ క్రీమ్ తీసుకుని నేను పిల్లలు అయితే షేర్ చేసుకున్నాము ఖాళీగా కూర్చోకుండా. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐస్ క్రీమ్ అయితే తీసుకోలేదండి, ఎందుకంటే మళ్ళీ రొంప చేస్తుందేమో అని చెప్పేసి ఒకటే తీసుకున్నాను. కోయంబత్తూర్లో దిగగానే మార్నింగ్ బాగా ఎండ ఉందండి, కానీ ఈవినింగ్ మేము బయలుదేరే టైంకి బాగా క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట. ఇక్కడ ఈషా ఫౌండేషన్స్కి అయితే రీచ్ అయిపోయామండి. నాకు చాలా చాలా నచ్చేసిందండి ఈ ప్లేస్, నిజంగా ఎంత బాగుందో పీస్ఫుల్గా. మీలో ఎంతమంది ఈషా ఫౌండేషన్స్ విజిట్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ కోయంబత్తూర్లో కానీ ఇక్కడ దగ్గరలో కానీ ఎవరైనా మన వీడియోస్ చూసినట్టయితే షేర్ చేయండి. సో ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. చాలా బాగుంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా స్టాట్యూ అయితే పెట్టారండి, ఆదియోగి స్టాట్యూ. కాకపోతే ఇక్కడ వేరనమాట, ఎందుకంటే ఇది కొండల మధ్యన ఇలాగ చాలా మంచి ప్లేస్లో అయితే ఉందన్నమాట. చాలా చాలా స్పేషియస్గా ఉందండి లోపల. ఇంకా లోపల కూడా ధ్యానలింగం అవి చాలా దూరంలో ఉందన్నమాట. ఈ చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా పచ్చగా చాలా బాగుందండి. నిజంగా కైలాసంలో శివుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్టుగానే అనిపించిందండి. ఆ ఫీల్ అనేది వీడియోలో చూపించడం కన్నా అక్కడ ఉన్నప్పుడు చాలా మంచిగా ఎక్స్పీరియన్స్ చేయగలిగాము. ఇంకా ఆ క్లైమేట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, ఎంత గ్రీనరీగా అంత బాగా వీడియోలో కనిపిస్తుందో చూడండి. ఇంకా అక్కడ ఉంటే ఎలా ఉంటుందో అర్థమైపోతుంది అనమాట. అంత బాగుందండి నిజంగా. ఇక్కడ మాత్రం నాకు చాలా నచ్చేసింది కోయంబత్తూర్లో. వీడియోస్ చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చి చూస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందండి. మేమైతే ముందు స్టాట్యూ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. జనాలు చాలామందే ఉన్నారండి. ఇంకా శివుడి దగ్గర దగ్గరికి వెళ్ళే కొద్దీ మంచిగా గూస్ బంప్స్ అలా వచ్చినట్టు అనిపించిందండి, అంత బాగుందన్నమాట. సో మేము వచ్చేసి యాక్చువల్గా ఊటీ ట్రిప్కి అయితే వచ్చామండి. ఫస్ట్ కోయంబత్తూర్లో అయితే మేము దిగాము. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను, బట్ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఫస్ట్ కోయంబత్తూర్లో దిగిన తర్వాత అక్కడ రూమ్ తీసేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్ చేసేసి తర్వాత అయితే మేము ఇలాగా ఆదియోగి స్టాట్యూ చూడడానికి అయితే వెళ్ళిపోయామండి. స్టాట్యూ చూసేసిన తర్వాత ఇంకా నైట్ వచ్చేసి ఇంకా రూమ్లోనే పడుకుండిపోయి next day morning room vacate చేసేసి ఇలా ఊటీ ట్రిప్ వెళ్ళాలి అనేది మా ప్లాన్ అనమాట. అవన్నీ కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో వన్ బై వన్ అయితే షేర్ చేసుకుంటానండి. ఇంకా స్టాట్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని పిక్స్ వీడియోస్ ఆటోమేటిక్గా తీసుకుంటాం కదా. సో ఇంకా నేను దూరంగానే ఉన్నాను. దగ్గరికి వెళ్ళే కొద్దీ చాలా మంచి ఫీల్ కలిగింది. బట్ జనాలు మాత్రం అసలు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. ఇక్కడ ప్లేస్ పెద్దది కాబట్టి తెలియట్లేదు కానీ చాలా క్రౌడ్ ఉందండి. చుట్టుపక్కల వాతావరణము, ఆ కొండలు అయితే ఇంకా బాగా అనిపించింది నిజంగా. ఇక్కడైతే వీడియోస్ ఫోటోషూట్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఎందుకంటే చుట్టంతా స్పేషియస్గా ఉంది కదా కొండలు అవి, మంచిగా ఫోటోషూట్ చేసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. ఈ కోయంబత్తూరులో ఉన్న వాళ్ళకైతే మంచి ప్లస్ పాయింట్. ఇక్కడికి వచ్చి కొంచెం ప్రశాంతంగా కూడా శివుణ్ణి చూసి గడపచ్చు కూడా కదా. నైట్ అయితే మాత్రం లైట్ షో పెడతారంట. అక్కడ వరకు కూడా వీడియో షూట్ చేశాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది వీడియో అయితే మాత్రం. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇంకైతే ఇక్కడ కాసేపు గడిపేసిన తర్వాత మేము ధ్యానలింగం చూడడానికి వెళ్తామండి. యాక్చువల్గా ధ్యానలింగం చూసే దగ్గర అయితే మనకి ఫోన్ not allowed కదా, ఇంకా అందుకనే ఆ లోపల ఏమి కూడా నేను వీడియోస్ అనేవి ఏమి షూట్ చేయలేదండి. ఇక్కడ జస్ట్ పిక్స్ అవి తీసేసుకున్నాము. ఇంకా ఇక్కడ వెనకాల సైడ్ వచ్చేసి క్యామెల్స్ అవి కూడా ఉన్నాయండి, ఎద్దుల బండులు, క్యామెల్స్ అవన్నీ కూడా చూపిస్తాను. నిజంగా ఏదైనా ట్రిప్కి వెళ్తే అసలు అక్కడ కొన్ని కొన్ని వాతావరణాల్లో ఇంకా ఫోన్ చూడాలనిపించదు. అక్కడ కొంచెం అలా మనశ్శాంతిగా పీస్ఫుల్గా స్పెండ్ చేయాలనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అలానే అనిపించిందండి. కాకపోతే మీకు షేర్ చేయడం కోసం అయితే నేను నాకు వీలైనంత వరకు కూడా మొత్తం వీడియోస్ అయితే నేను షూట్ చేస్తూ వచ్చానండి. ఇంకా మా వాళ్ళు కూడా అన్నారనమాట, ట్రిప్ ఎంజాయ్ చేయకుండా అస్తమాట ఫోన్ ఏంటని చెప్పేసి. బట్ నేను చాలా వీడియోస్ అయితే మీకు షేర్ చేశానండి. నేను చూసాను మ్యాక్సిమం నేను ఏం చూసాను, ఎక్కడికి వెళ్ళానో, ఏం చేశాను అంతా కూడా మీతో షేర్ చేసుకోవడం అయితే నాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా అలా వీడియోస్ తీయకుండా కూడా నేను ఉండలేను. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే లోపల దర్శనం చేసుకోవడానికి అని చెప్పేసి వెళ్తున్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సేవ్ సాయిల్ సేవ్ ప్లాంట్స్ అని చెప్పేసి వీళ్ళు డ్యాన్స్ లాగా చేస్తున్నారండి. కొంతమంది చేయిస్తున్నారనమాట. ఇక్కడ సాంగ్స్ పెట్టేసి మ్యూజిక్ చేయిస్తున్నారు. నిజంగా అండి, మనకి చెట్లు ఎక్కడ ఉంటే అక్కడే చల్లదనం మంచిగా ఉంటుంది, మనం హ్యాపీగా ఉండగలుగుతాము. అసలు ఈ సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుండి ఎండవేడి అయితే అసలు తట్టుకోలేకపోతున్నామండి. కారణం చెట్లు మనం ఏదో ఒక అవసరం కోసం మనమే నరికేసుకుంటున్నాము మనుషులం. సో వాటిని మంచిగా చూస్తే అవి మనల్ని మంచిగా చూస్తాయండి, చల్లదనాన్ని ఇస్తాయి. సరదాగా షేర్ చేయాలనిపించింది మన వీడియోలో, మంచి విషయమే కదా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఇక్కడైతే మాత్రం అండ్ లైక్ అయితే మాత్రం ఎవరైనా ఒక లైకే ఇవ్వగలరండి. ఒకసారి లైక్ ఇచ్చి మళ్ళీ లైక్ అయితే కొట్టకండి, మీరు కొట్టిన లైక్ అనేది పోతుందన్నమాట. సో అందుకనేసి ఒక్కసారి లైక్ అనేది కొట్టండి. అండ్ తర్వాత అయితే ఇంకా ధ్యానలింగం చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఎంత దూరం నడిచామంటే అసలు కాళ్ళు లాగేసాయండి. ఇదిగోండి క్యామెల్ రైడ్. ఇది పర్ హెడ్ వచ్చేసి పిల్లలకు కూడా అంట, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎంతో చెప్పారండి, గుర్తు రావట్లేదు. 300 250 ఏదో చెప్పారనమాట, అమౌంట్ గుర్తు రావట్లేదు నాకు. సో అందరికీ ఛార్జ్ చేస్తారంట. ఇక్కడ మా పిల్లలేమో ఎక్కుతాం ఎక్కుతామని చెప్పేసి, ఇంక పెద్దవాళ్ళేమో మేము ఎక్కం బాబోయ్ అని, సర్లే అని చెప్పేసి ఇంక ఇదేం ఎక్కలేదండి, ముందుకు వెళ్ళిపోతున్నాము.
ఇంకా లోపలికి వెళ్ళడానికి ఎద్దుల బండి మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చండి. చూపిస్తాను ఇప్పుడు, బండ్లు ఎదురవుతాయి కదా, అలాంటి బండి మీద కూడా వెళ్ళొచ్చు అనమాట. టికెట్ పెద్ద ఎక్కువేం కాదు, 10 రూపీస్ అలా ఉంది. కాకపోతే ఏంటంటే ఆ టికెట్స్ తీసుకునే దగ్గర క్యామెల్ వాటికి కానీ ఈ ఎద్దుల బండికి కానీ టికెట్స్ తీసుకునే దగ్గర లైన్లో నుంచోడమే తలనొప్పి అండి. చాలా లైన్ ఉందన్నమాట, ఆ టికెట్స్ దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉంది. అందుకనేసి మేము ఇంకా నడిచేసి వెళ్ళామన్నమాట. బాగా టైం పట్టింది. కానీ ఈ ఈషా ఫౌండేషన్స్కి ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చాలామంది అందులో ఇక్కడైతే రూమ్ తీసుకుని 1 or 2 days ఇక్కడ ఉండిపోతున్నారండి. ఉండిపోయి ఇక్కడ దర్శనము, ఆ లోపల ధ్యానలింగం అది దర్శనం చేసుకోవడం, ఈ చంద్రకుండ సూర్యకుండ అని చెప్పేసి ఆడవాళ్ళకి మగవాళ్ళకి స్నానాలు ఇవన్నీ చేసి దర్శనానికి వెళ్ళడం కానీ, ఈ బయట అంతా కూడా చూసుకోవడం కానీ ఇలా స్పెండ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ కాటేజెస్ అవి బుక్ చేసుకోవచ్చు. మేము అలా చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇక్కడైతే ఉండం కదండి, అవసరం లేదు. మేము జస్ట్ చూసేసి అయితే వెంటనే వెళ్ళిపోయాము. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరలో తీసుకున్నాం అనుకోండి, మాకు కన్వీనియంట్గా ఉంటుంది నెక్స్ట్ డే మేము బయలుదేరిపోవడానికి. అందుకనేసి మేము ఇక్కడైతే ఇంక తీసుకోలేదండి. మేము నార్మల్గా రైల్వే స్టేషన్ దగ్గరలో అయితే రూమ్ తీసుకున్నాం అనమాట. మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా. నిజంగా ఏం ట్రిప్పో కానీ ట్రావెల్ చేయడమే చాలా సరిపోయిందండి మాకు. ఇంకా రూమ్స్ మారడము, ఆ ఊర్లో ఒక రూమ్, ఈ ఊర్లో, ఇదంతా కూడా మీకు వరుసగా నేను షేర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే టమాటా చూసానండి, టమాటా క్రాప్ వేశారు, అందుకనేసి జస్ట్ వచ్చి వీడియో అయితే షూట్ చేశాను. ఆ చివరి బంతి పూలు అనమాట. అక్కడ లైవ్లో చూస్తే చాలా బాగుందండి, వీడియో తీయడానికి అయితే కరెక్ట్గా రాలేదు, కానీ అక్కడ నేను వేలు పెట్టి చూపిస్తున్నాను. అటువైపు అంతా కూడా బంతి. సో ఇంకా మేమైతే అలా నడుచుకుంటూ చూసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఒక పక్కనైతే మేము లోపల దర్శనం చేసుకుని బయటకు వచ్చే లోపు 7:15 7:10 ఎంతో అండి, బయట లైట్ షో స్టార్ట్ చేస్తారు. ఇంకా ఆ లోపు రావడం అయితే అస్సలు అవ్వలేదండి. మేమైతే స్టార్ట్ అయిపోయాకే వెళ్ళామన్నమాట. బన్నీను మా డాడీ అయితే ముందు పరిగెట్టైనా చూసారు, కానీ అసలు నడవలేకపోయాము, చాలా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంకా లోపలికైతే మాత్రం పిల్లలు నడవలేరు కదా, ఇంకా ఏమో ఎక్కలేదు, నడిచే వచ్చి నడిచే వెళ్ళాము. సో ఇంకా లోపలికి వచ్చేసి ఇక్కడ ఫోన్స్ అప్ చెప్పేస్తాను ఇప్పుడు. అక్కడ పాము ఆకారంలో ఉంది కదండి, ఆ లోపలే ధ్యానలింగం అనమాట, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఇంక ఇక్కడ మొబైల్ ఫోన్స్ అయితే సబ్మిట్ చేసేసేయాలి, లోపలికైతే తీసుకెళ్ళకూడదు. అందుకనేసి నేను ఇంకా తర్వాత అయితే ఏ వీడియోస్ కంటిన్యూ చేయలేదు. మళ్ళీ లైట్ షో స్టార్ట్ అయిన తర్వాత వీడియోస్ అయితే కొన్ని వీడియోస్ అయితే తీసానండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, చాలా అద్భుతంగా ఉందన్నమాట నిజంగా ధ్యానలింగం అయితే మాత్రం. నాకు ఈ లైట్స్ ఆఫ్ చేసేసినప్పుడు కాదండి, మేము వచ్చాం కదా, సారీ ఆదియోగి స్టాట్యూ మేము వచ్చాం కదా, వచ్చిన తర్వాత చుట్టుపక్కల ఉన్న కొండలకి ఆ క్లైమేట్ వాతావరణానికి చాలా బాగా నచ్చిందనమాట ఈ లైట్ షో కన్నా కూడా. అంటే న్యాచురాలిటీ ఎప్పుడు కూడా బాగుంటుంది కదండి. అలా అని చెప్పేసి ఇది బాగాలేదని కూడా అనట్లేదు, లైట్ షో కూడా చాలా బాగుందండి. నాకు ఎక్కువగా అయితే అది నచ్చిందనమాట. అసలు జనాలు ఎంతమంది అంటే బాబాయ్, ఆ చీకట్లో ఎంతమంది వీడియోస్ తీసుకుంటున్నారో. ఇంకా మేమైతే ఇది చూసేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఇంకా వెళ్ళిపోతుంటే మా రూమ్కి దగ్గరలోనే ఒక హోటల్లో అయితే మేము మీల్స్ తీసుకుందాం అనుకున్నాము, మార్నింగ్ కూడా సరిగ్గా తినలేదు, ఇంకా మీల్స్ లేవు కదా, సో ఇంకా తీసుకుందాం అనుకున్నాం. కానీ వీళ్ళ దగ్గర ఏంటో కానీ తమిళనాడులో ఎక్కడికి వెళ్ళినా నైట్ టైమ్స్ టిఫిన్సే దొరుకుతున్నాయండి. రైస్ ఐటమ్ ఎందుకు దొరకట్లేదో మాకైతే దొరకలేదు అనమాట. ఎక్కడికి వెళ్ళినా టిఫినే దొరుకుతుంది, అది కూడా దోశలే ఎక్కువ దొరుకుతున్నాయి, అదేంటో కానీ. ఇంకా అందుకనేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన దోశలు తీసుకున్నారు. మా శ్రేయాంశి పాపకు అసలు ఫుడ్డే ఉండదండి ఎక్కడికైనా వచ్చిందంటే. ఇంకా కొండలాంటి దోశ కొండలా ఉంది చూడు చూడంటే ఆ గీ దోశను చూసి అది చిన్న ముక్కలు అయితే కొంచెం తిందనమాట. ఎక్కడికి వచ్చినా ఫుడ్ అసలు ఉండదు శ్రేయాంశికి, అదేంటో కానీ. ఇంకా మా హస్బెండ్కి ఏమో అది దోశ తిన్నట్టు అనిపించలేదని చెప్పేసి నూడిల్స్ ఆర్డర్ చేశారు. కానీ ఇవేమో ఎక్కువైపోయాయి అనమాట లాస్ట్లో, బాగాలేదు టేస్ట్ కూడా. ఇంకా నేను ఒక 2 స్పూన్స్ తినేసి తనకైతే ఇచ్చాను. ఇంకా ఈరోజు నైట్ అయితే ఇదనమాట మా డిన్నర్కి అయితే మాత్రం రైస్ ఉంటే బాగుండు అనిపించింది అనమాట. ఫుడ్కి అయితే చాలా సఫర్ అయ్యామండి. ముందు ముందు వీడియోస్లో మీకైతే ఇంకా తెలుస్తుంది, చూపిస్తాను. ఇంకా బన్నీ అయితే మొజిటో తీసుకుంది. మేమైతే 2 మ్యాంగో జ్యూసెస్ చెప్పుకున్నాం, ఎందుకంటే తిరిగి తిరిగి ఉన్నాం కదా అని చెప్పేసి. మా శ్రేయాంశి పాప ఫుడ్ తినలేదని ముఖ్యంగా దానికోసం ఒకటి చెప్పాం. అదైతే అస్సలు తాగనే లేదు. ఆ మొజిటో డ్రింక్ అయినా కొంచెం తాగింది కానీ జ్యూస్ సిప్ కూడా చేయలేదు.